ముఖ్యమంత్రి తనయుడు nara lokesh పాలన పైన శరవేగంగా దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రజా దర్బారు మంత్రి అయిన తెల్లారి నుండి కూడా ఆయన ప్రజా సమస్యలపై ఆయన పూర్తి స్థాయిలో దృష్టి సారించినటువంటి పరిస్థితి కనపడుతుంది. విశేష స్పందన వస్తుంది ప్రజా దర్బార్ కార్యక్రమానికి. గతంలో మనం తెలంగాణలో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి కూడా ఇలాంటి కార్యక్రమం ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. దానికి కూడా పూర్తి స్థాయిలో ప్రజల నుంచి విశేష స్పందన వచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. తన నివాసంలో, ఉండవల్లి నివాసంలో మంత్రి nara lokesh IT శాఖ అటు మానవ వనరుల శాఖ సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆయన పూర్తి స్థాయిలో ప్రజా సమస్యలపైన దృష్టి సారించారు. ఆ రాష్ట్రంలో ఎవరైనా ఆయన దగ్గరికి రావచ్చు, అదేవిధంగా అనేక సమస్యలపైన ఆయన దృష్టికి తీసుకురావచ్చు. అదేవిధంగా అక్కడ సిబ్బంది కూడా అటు అనుక్షణం వారు ఇచ్చినటువంటి ఫిర్యాదులపైన మరి వాటికి పరిష్కారం మార్గం కూడా అధికారులు దృష్టి సారించారని చెప్పుకోవచ్చు. ఆ రాష్ట్రంలోనే ఐదేళ్ల కాలంలో అటు వైసీపీ పెట్టినటువంటి ఇబ్బందులు, కార్యకర్తలు అనేక విషయాలు ఆయన దృష్టికి వస్తున్నాయి. ఆయన ప్రజాగళంలో కూడా మరి పాదయాత్ర చేసినటువంటి సమయంలో కూడా nara lokesh అక్కడ ప్రజాగళం పేరుతో పాదయాత్ర చేసినటువంటి ఆ ప్రాంతాల్లో కూడా ఆయన సమీక్ష నిర్వహించారు. అక్కడక్కడ ప్రజలతో ముఖాముఖి కార్యక్రమాలు నిర్వహించాడు, ప్రజా సమస్యలను తెలుసుకున్నాడు. అదేవిధంగా ఇప్పటి వరకు ఆ ప్రజాగళం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించినటువంటి నేపథ్యంలో కూడా ఆయన ఒక రెడ్ బుక్ కూడా ఏర్పాటు చేశాడు, ఎన్నడూ లేని విధంగా. అయితే ఏ నాయకుడు చేయని విధంగా కూడా మరి ఆయన మరి కేవలం అక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజా సమస్యలు వినటం, ఆ తర్వాత గుర్తున్నవి మరి పరిష్కార మార్గంగా గతంలో మనం ముఖ్యమంత్రులు కానీ గతంలో ప్రజాప్రతినిధులు కానీ చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఈయన ప్రత్యేకంగా ఒక రెడ్ బుక్ని పెట్టుకొని మరి అక్కడున్నటువంటి ఆ ప్రాంతంలో చేసినటువంటి అధికారులు వారి తప్పులని రాసుకుంటూ కూడా రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పే విధంగా కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఎంతటి స్థాయి అధికారులైనా పోలీస్ అధికారులు కానీ అటు రెవెన్యూ అధికారులు కానీ అదేవిధంగా అనేక శాఖలకు సంబంధించినటువంటి అధికారుల చిట్టా ఆయన దగ్గర ఉంది. ఆ గత ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని అడ్డ అడ్డం పెట్టుకొని అటు కార్యకర్తలు కానీ సామాన్య ప్రజల్ని ఇబ్బంది పెట్టిన అధికారుల పైన కూడా ఒక్కొక్కరిగా కూడా చర్యలు తీసుకుంటానంటూ ఇప్పుడే ఒక హెచ్ ఇప్పటికే ఒక హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి నేపథ్యంలో రెడ్ బుక్ ఒక లెక్క, అదేవిధంగా ప్రజా పాలన పైన ఒక లెక్కగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజా దర్బారులో అనేక మంది ప్రజలు వస్తున్నారు. స్థలాలు లేని వాళ్ళు కానీ, గత ప్రభుత్వంలో ఇబ్బంది పడిన వాళ్ళు కానీ, అటు మరి జగనన్న కాలనీల్లో హౌసెస్ లేని వాళ్ళు, మరి టీడీపీ కొంతమంది టీడీపీ కార్యకర్తలకి వారు టీడీపీ పార్టీ అని కూడా మరి ఎటువంటి సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి లేనటువంటి సందర్భాల్లో కూడా వారి వారు లోకేష్ కూడా విన్ను విన్నవించుకుంటున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రజా దర్బారు ఎంత ఎంత మేరకు ఎన్ని రోజులు కొనసాగేటువంటి అవకాశం ఉంది? ఎందుకంటే ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో మరి పూర్తి స్థాయిలో ప్రజా దర్బారు ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. వారానికి ఒక రోజా రెండు రోజులు అనేది కూడా త్వరలోన వెల్లడించేటువంటి అవకాశం ఉంది. గత మంత్రి అయిన దగ్గర నుంచి కూడా కంటిన్యూగా ఈ ఈ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. గత మూడు రోజులుగా కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం చేపడుతున్నారు. అక్కడికి అనేక ఫిర్యాదులు అందుకుంటున్నారు. అవి ఒక్కొక్కటిగా మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలని పరిష్కరిస్తూ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్కి ఆయా నియోజకవర్గాలకు పంపించుకుంటూ కూడా మరి వారికి సమస్యల పరిష్కారంగా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కూటమికి ఇంత పెద్ద స్థాయిలో ప్రజలు పట్టం కట్టడం, అన్ని వర్గాల ప్రజలు కానీ అటు ఉద్యోగస్తులు కానీ పూర్తి స్థాయిలో కూటమికి పట్టం కట్టారు. అటు టీడీపీ, బీజేపీ, జనసేనకి మూడు పార్టీలకు కూడా జై కొట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎన్నడూ లేని విధంగా ఏ ఏ ఎన్నికల్లో లేని విధంగా కూడా మరి ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద మొత్తంలో సీట్లు రావడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూడా ఊహించని సీట్లు ఈరోజు వచ్చినటువంటి పరిస్థితి. ఒక బాధ్యత పెట్టారు ఇక్కడ ఉన్నటువంటి మంత్రులకు కానీ, అటు రాష్ట్ర ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు కానీ, అటు పవన్ కళ్యాణ్కి కూడా ఒక బాధ్యతని, మరింత బాధ్యత ఉండే విధంగా ఇటు ప్రజలు పట్టం కట్టారు. అయితే ఆ దశగానే నారా చంద్రబాబు నాయుడు ఎక్కువ శాతం ప్రజల్లో ఉండాలి, అటు సెక్రటరియట్లో ప్రజల కోసం అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలపైన పోరాడాలి. ఇప్పటికే అటు రాజధాని అంశం పైన కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. రాజధాని అంశంలో మరి దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఇప్పటికే రాజధానికి అవసరమవుతుందని ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో రాజధాని డెవలప్మెంట్లో నాలుగేళ్ల కాలంలో మూడు దశలుగా కూడా మరి పూర్తి స్థాయిలో అటు రాజధాని డెవలప్ చేయాలంటూ కూడా ఇప్పటికే ఒక ప్రణాళిక ప్రకారం ముందుకెళ్తున్నట్టు ఆ దిశగానే రాజధానిలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పగ్గాలు చేపట్టిన ముందు నుంచే కూడా రాజధాని పనులు ప్రారంభమైనటువంటి నేపథ్యంలో అటు nara lokesh అటు చేసినటువంటి చేస్తున్నటువంటి ప్రజా దర్బార్కి ప్రజల నుండి విశేష స్పందన వస్తుంది. ఇదే కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. వారానికి ఒక రోజు మరి చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కూడా పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమం ప్రజలకి మరింత వారికి చేరువయ్యే విధంగా, వారి సమస్యలను నేరుగా తెచ్చుకు తెలుసుకునే విధంగా. ఎందుకంటే nara lokesh ని కలవాలంటే చాలా ఇబ్బందికరమైన, ఆయన అపాయింట్మెంట్ కావాలంటేనే ఇబ్బందికరమైన పరిస్థితుల్లో praja darbar ద్వారా కూడా మరి అన్ని వర్గాల ప్రజలు వారికి ఇబ్బందులను కూడా నేరుగా ఒక మంత్రికి చెప్పుకుంటే మాకు న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకంతో ప్రజలు అక్కడికి వెల్లువెత్తుతున్నారు. ఏదైతే వారి సమస్యలు praja darbar ద్వారాగా వారికి పరిష్కార మార్గంగా ఉండాలని వారు మంత్రి nara lokesh చేస్తున్నటువంటి ఇలాంటి కార్యక్రమాలు మరింత మెరుగైన పనులకి తోడ్పడాలని కోరుకుందాం.